ఇవియేనున్ సతతంబునాయడ కరంబిష్టంబులైయుండు పాయవు భూదేవకులాభితర్పణమహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పదా పార్వతీపతి పదాబ్జధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వత్ సాధు సాంగత్యమున్. మరి అదియునుగాక హిమకరుదొట్టి పూరు భరతేశ కురుప్రభు పాండుభూపతుల్ క్రమమున వంశకర్తలనగా మహినొప్పిన అస్మదీయ వంశమున ప్రసిద్ధులై విమల సద్గుణ శోభితులైన పాండవోత్తముల చరిత్ర నాకు సతతంబు వినంగనభీష్టమెంతయున్. అమల సువర్ణ శృంగఖురమై కపిలంబగు గోశతంబును ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంబు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తమున నిశంబు భారత కథాశ్రవణ ప్రవణంబ కావునన్. జననుత కృష్ణద్వైపాయనముని వృషభాభిహిత మహాభారత బద్ధ నిరూపితార్థమేర్పడ తెనుగున రచయింపుము అధిక దీయుక్తిమెయిన్. బహుభాషల బహువిధముల బహుజనముల వలన వినుసు భారత బద్ధ స్పృహులగు వారికి నెప్పుడు బహుయాగంబుల బలంబు పరమార్థమగున్ అని ఆనతిచ్చిన విని అక్కవివరుండిట్లనియే. అమలిన తారకా సముదయంబుల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేష పారము ముదంబున బొందను బుద్ధిబాహు విక్రమమున దుర్గమార్ధజల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగనీదను విధాతృనకైనను నేరబోలునే ఏ అయినను దేవా, నీ అనుమతంబున విద్వజ్జనంబుల అనుగ్రహంబునంజేసి నా నేర్చు విధంబున ఇక్కావ్యంబు రచించెదనని. హరిహరాజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతీ గిరిసుతాదిక దేవతాతతికిన్ నమస్కృతి చేసి దుర్భర తపో విభవాదికున్ గురుపద్య విద్య గుణాద్యు అంబురుహ గర్భ నిభున్ ప్రచేతసు పుత్రు భక్తి దలంచుతుం. భారత భారతీ శుభగభస్తి చయంబుల చేసి ఘోర సంసార వికార సంతమసజాల విజృంభము వాపి సూరి చేతో రుచిరాబ్జ బోధనరతుండగు దివ్య పరాశరాత్మజాంభోరుహమిత్రుగొల్చి ముని పూజితు భూరి యశో విరాజితు. పరమ వివేక సౌరభ విభాసిత సద్గుణ పుంజవారిజోత్కర రుచిరంబులై సకల గమ్య సుతీర్థములై మహామనోహర సుచరిత్ర పావన పయ పరిపూర్ణములైన సత్సభాంతర సరసీవనంబుల ముదంబొనరన్ కొనియాడి వేడుకన్. పాయక పాకశాసనికి భారత ఘోర రణంబునందు నారాయణ నారాయణునట్లు తానును ధరామర వంశ విభూషణుండు నారాయణ భట్టు వాంగ్మయ ధురంధరుడున్ తనకిష్టుడున్ సహాధ్యాయుడునైన వాడు అభిమతంబుగ తోడయి నిర్వహింపగన్. తారమతిన్ కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలోనారసి మేలునాన్ ఇతరులక్షర రమ్యతనాదరింప నానారుచిరార్థ సూక్తినిధి Nannayya భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగద్ధితంబుగన్.